ఇక Suvarnabhoomi infra developers MD Sridhar, director దీప్తిపై హైదరాబాద్ సీసీఎస్లో పలువురు బాధితులు ఫిర్యాదు చేశారు. పెట్టుబడి పేరుతో మోసగించారని సాఫ్ట్వేర్ విశ్రాంత ఉద్యోగులు ఫిర్యాదులో పేర్కొన్నారు. బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పేరిట దాదాపు కోటి రూపాయల మేర వసూలు చేశారని వాపోయారు. ఏడాదిన్నర తర్వాత 24% అధికంగా చెల్లిస్తామని తెలిపారని బాధితులు వెల్లడించారు. స్కీమ్ కాల వ్యవధి దాటినా డబ్బులు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో ఎలాగైనా తమకు న్యాయం చేయాలని బాధితులు ఫిర్యాదులో కోరారు.
మేము సువర్ణ భూమిలో ఒక 3 ఏళ్ల కిందట తలా ఒక 50 లక్షలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. దానికి బదులుగా మాకు బైబ్యాక్ అనే పేరుతో ఒక 200 కోట్ల రూపాయలు అందరి దగ్గర నుంచి దాదాపు సాఫ్ట్వేర్లు అందరూ ఇతరత్ర వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ వచ్చి ఒక 200 కోట్లు సువర్ణభూమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. బైబ్యాక్ పేరు మీద మాకు ఇక్కడ చూపెట్టినట్టు విధంగా తలా ఒక 50 లక్షలు, కోటి రూపాయలు, అదేవిధంగా 35 లక్షలు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ కలిపితే 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది ఇక్కడ. దాని బదులుగా మాకు 2023 ఏప్రిల్లో బైబ్యాక్ ఇక్కడ సంబంధించిన మెన్షన్ చేసిన అమౌంట్స్ అన్ని మాకు ఇస్తానని చెప్పి బొల్లినేని శ్రీధర్ ఎండి సువర్ణభూమి గారు మాకు ప్రామిస్ చేయడం జరిగింది.
And madam Deepti.
కానీ Director Deepti గారు ఇద్దరు కలిసి మా దగ్గర ఇంత అమౌంట్స్ తీసుకున్నారు. కానీ మేము ఒక 1.5 ఇయర్ నుంచి తన ఆఫీస్లోకి వెళ్ళి చుట్టూ మా చెప్పులు అరిగే కానీ మాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా బాధితులకు ఎవరికి ఇవ్వలేకపోయినారు. సో ఈ చాలాసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఎటువంటి న్యాయం ఎక్కడా జరగలేదు. కాబట్టి ఈరోజు అందరం కలిసి 30 మంది బాధితులం సిసిఎస్లో మేడం గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి మీ అందరి తరఫున కూడా మేము మీడియా దృష్టికి తీసుకెళ్ళి మా అందరి బాధితులకు న్యాయం చేయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ, ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కోరుతున్నాము. 2021లో మా దగ్గర తీసుకున్న డబ్బులండి 18 నెలలు ప్లస్ 1 మంత్ గ్రేస్ పీరియడ్, అంటే టోటల్ 19 నెలల తర్వాత దాదాపు డబుల్ అమౌంట్ ఇస్తానని మాకు ప్రామిస్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
మేము పెట్టిన అమౌంట్ కూడా మాకు రాలేదండి ఇప్పటి వరకు. సో అందరం చాలా ఇబ్బందులు, గోల్డ్ లోన్లు, పర్సనల్లు, ఇతర లోన్లు తీసుకొని ఇన్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు మాకు ఎవరికి న్యాయం చేయలేదండి. సో దయచేసి ఈ యొక్క పోలీస్ యంత్రాంగాన్ని కానీ గవర్నమెంట్ని కానీ అందరినీ కోరడం జరుగుతున్నది. ఈ అందరి బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ దృష్టికి తీసుకొచ్చాం.
ఇప్పుడు మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తారు, మీకు ఎంత పే చేస్తామని చెప్పారు వాళ్ళు?
మేము 35 లక్షలు 3 ఏళ్ల కింద ఇన్వెస్ట్ చేశామండి. మాకు యాజ్ ఆన్ టుడే ఇవాళ రోజుకి 76 లక్షల రూపాయలు రావాలి. కానీ మాకు ఒరిజినల్ అమౌంట్ కూడా మాకు ఇవ్వట్లేదండి. మేము పెట్టిన అమౌంట్ కూడా మాకు ఇవ్వట్లేదు.
23 సంవత్సరంలో ఇన్వెస్ట్ చేశానండి. దాదాపు 30 లక్షలు ఇన్వెస్ట్ చేశాను. నాకు గాను ప్రజెంట్ ఇప్పుడు 60 లక్షల దాకా అమౌంట్ రావాల్సి ఉంది వడ్డీతో కలిపి. 7 నెలల నుంచి నా హస్బెండ్కి న్యూరో ప్రాబ్లం ఉంది. న్యూరో సర్జరీ చేయించాలని చెప్పేసి లాస్ట్ 15 డేస్ నుంచి వాళ్ళ ఆఫీస్ చుట్టూ డైలీ మార్నింగ్ 11 నుండి ఈవినింగ్ 6 వరకు వెళ్తున్నానండి. కానీ వాళ్ళు ఈవెన్ ఒక అట్లీస్ట్ 1% కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అది హెల్త్ మీద వచ్చిందండి. బ్రెయిన్ సర్జరీ చేయించాలని చెప్తున్నాను నేను. అట్లీస్ట్ 1% అంటే 1% కూడా వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. ఆయన శ్రీధర్ బొల్లేరు ఇంటి దగ్గర కూడా వెళ్ళానండి నేను. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన హౌస్ రెనోవేషన్ చేసుకుంటున్నారు, పెయింటింగ్లు చేసుకుంటున్నారు, కానీ మాకైతే పైసలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఎవరమైతే ఆఫీసుల దగ్గరికి వెళ్తున్నామో ఆఫీసుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళతో రిసెప్షనిస్టులతో కొట్టించడాలు అవన్నీ కూడా వీడియోలు తీస్తున్నారు మన వాళ్ళు, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను ఆఫీస్ క్యాబిన్లో కూర్చోపెట్టుకుంటున్నారండి. శ్రీనివాసరావు లింగం సిఆర్ఎం అంటారంటే ఆయన్ని సువర్ణభూమి ఆఫీస్లో ఆయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యాబిన్లలో కూర్చొని లవ్ సాంగ్స్ ప్లే చేయడాలు, లేదంటే కన్నా న్యూసెన్స్ మాటలు మాట్లాడాలు, లేదంటే కన్నా నాకు ఇంత అమౌంట్ ఇస్తే సెటిల్ చేస్తారని చెప్పడాలు, లేదంటే కన్నా మీరు మా వన్ డే మాతో స్పెండ్ చేస్తే మీకు సెటిల్ చేస్తామని చెప్పి మాట్లాడాలు, ఇలాంటి హరాస్మెంట్ లేడీస్కి చేస్తున్నారండి. దయచేసి మీ అందరి సపోర్ట్తో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.